ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి వాళ్లే జ్ఞాన మార్గ సాధకులు. అంటే సాధకులు రకరకాల స్థాయిల్లో ఉంటారు. చిట్ట చివరి పాట భజన మీరు వినే ఉంటారు, అంతర్జ్యోతి జలావో. భగవాన్ బాబా వారిని మనం అడిగేది ఏమిటి? అంతర్జ్యోతిని వెలిగించమని అడుగుతాం. భగవంతుడు జ్యోతి స్వరూపుడు. మీరు ఏ పేరు పెట్టుకున్నా, ఏ నా ఏ నామరూపాలతో మీరు చూసినా, ఏ లక్షణాలతో మీరు చూసినా వారి స్వరూపం యథార్థం ఏమిటయ్యా అంటే వారు ప్రకాశమే. ఎంత ప్రకాశం అయ్యా అంటే జీవుడన్నా ప్రకాశమే, ఆత్మన్నా ప్రకాశమే, పరమాత్మన్నా ప్రకాశమే, పరబ్రహ్మమన్నా కూడా ప్రకాశమే. అలాగా సర్వవ్యాపక ప్రకాశంగా భగవంతుణ్ణి మనం దర్శించి ఆ ప్రకాశంలో నువ్వు కూడా ఒక వెలిగించబడిన దీపం. ఆ దీప ప్రకాశానికి ఆ సర్వవ్యాపక ప్రకాశానికి మధ్య భేదం లేదు. ప్రకాశ లక్షణం అంతటా ఒకటే. అది పిండాండమైన, బ్రహ్మాండమైన, విశ్వాండమైన. ఈ సత్యాన్ని తెలియజెప్పేదాన్ని జ్ఞాన మార్గం అంటారు. ఇతరములైనవి అజ్ఞాన మార్గములని చెప్పబడును అని భగవద్గీత ప్రమాణం. నాణ్య పంథాయ విద్యతే అయనాయ. విద్య జ్ఞానం పొందాలి అంటే ఇదొక్కటే మార్గం, అన్యమైనవన్నీ అజ్ఞానములని నాచే తెలుపబడినవి సృష్టి ఆది యందు అంటాడు పరమాత్మ. ఎవరెవరు మీరు ఏ ఏ మార్గములలో ఉన్నప్పటికీ అంత్యమైనటువంటి జ్ఞాన మార్గమే శరణ్యం. ఎందుకని? జ్ఞానాదేవతు కైవల్యం. కైవల్యాన్ని సిద్ధింపజేసుకోవాలి. కైవల్య సిద్ధి అనే సిద్ధే ఆఖరి సిద్ధి. మిగిలినవన్నీ అనేక రకాల యోగ సిద్ధులు ఉంటాయి. ఎన్ని ఉన్నాయ్యా అంటే లక్షా పాతిక వేల యోగ మార్గాలు ఉన్నాయి. అందులో ఎన్నో సిద్ధులు ఉన్నాయి. జ్ఞాన మార్గంలో ఒకటే సిద్ధి, అది కైవల్యం. ఇంకా వేరే ఏ సిద్ధి ఉండదు. ఇతరత్ర ఐహికమైన లౌకికమైన పద్నాలుగు లోకాలకు సంబంధించినటువంటి ఏ అంశము కూడా అందులో ఉండదు. కేవలం కైవల్యం మాత్రమే జ్ఞాన మార్గానికి లక్ష్యం. ఆ మార్గంలో ప్రయాణించాలనుకున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని మీరు స్థిరంగా ఎంత మేరకు ఉంచుకోగలుగుతున్నారు అనేది గమనించాలి. జీవ చైతన్యంగా మీ హృదయంలో ప్రకాశ రూపంలో ఈశ్వరుడు ప్రకాశిస్తున్నాడు.
ఈ పంచభూతాలందంతటా ఈశ్వర చైతన్యంగా వ్యాపించి ప్రకాశిస్తున్నాడు. సూర్యుడిలో పరమాత్మ ప్రకాశ రూపంలో సూర్యుడిని వెలిగిస్తున్నాడు. అలాంటి కోటాను కోట్ల నక్షత్రాలను జ్యోతిర్మండలంగా అనంత విశ్వంలో జ్యోతిర్లింగ స్వరూపుడై వెలిగిస్తున్నాడు, విశ్వవ్యాప్త పరమాత్మ చైతన్యంగా, పరబ్రహ్మ చైతన్యంగా. కాబట్టి చైతన్య వికాసం ఆధారంగా చెప్పబడినదే జ్ఞాన మార్గం. రాయిలో కూడా చైతన్యం ఉంది, మొక్కలో కూడా చైతన్యం ఉంది, పశు పక్ష్యాదులలో కూడా చైతన్యం ఉంది. ఇక్కడ చైతన్యం లేదని చెప్పడానికి వీలు లేదు, అణువు నుంచి మహత్తు దాకా. కేవలం చైతన్యాన్ని మాత్రమే గుర్తుపట్టగలిగేటటువంటి బుద్ధి వికాసాన్ని పొందటం మానవుడికి మాత్రమే సాధ్యం. కాబట్టి అధికో విశేష, మిగిలిన పశువుల కంటే మనకు ఒక అధికమైన విశేషం ఉంది, అది బుద్ధి. ఆ బుద్ధిని దేనికి వాడాలి అని శంకరులను అడిగితే సూటిగా చెప్పారు, తస్మాత్ బుద్ధేస్తు ఆత్మని. ఆత్మబోధలో సూటిగా చెప్పారు, నాయనా మానవుడు బుద్ధిని దేనికి వాడాలి? నాయనా నీకు బుద్ధి ఇవ్వబడింది ఆత్మస్వరూపాన్ని గుర్తించడానికి మాత్రమే. ఎవరికి వారు వారి వారి జీవితంలో మీ బుద్ధిని దేనికి వాడుతున్నారో గ్రహించుకోగలరు. మీ బుద్ధిని సూది బెజ్జం దగ్గర నుంచి మొదలు పెడితే అనంత విశ్వం దాకా వాడేస్తున్నారు. మరి అందులో ఆత్మస్వరూపం ఉందా? గుర్తించగలిగామా? ఇరవై అయిపోయింది, ముప్పై అయిపోయింది, నలభై అయిపోయింది, యాభై అయిపోయింది, తల నెరిసింది, కళ్ళకి జోడొచ్చింది, పళ్ళు ఊడినాయి. ఇక ఇంకో పదేళ్ళు ఆగితే ఎవరన్నా వచ్చి మంచంలోంచి లేవదీయాలి. ఈ దశ దాకా వచ్చాం. తస్మాత్ బుద్ధేస్తు ఆత్మని అనే పని పూర్తయిందా? ఇది మేలుకొనే సమయంలో మీరు ఆ స్థితిలో ఉన్నారా? నిద్రలోకి వెళ్ళే సమయంలో అలా ఉన్నారా? మీకు గురువుగారు సహాయం ఎప్పుడు చేస్తారో తెలుసా? ఇలా ఉంటే చేస్తారు. తస్మాత్ బుద్ధేస్తు ఆత్మనిగా ఎవరైతే ఉంటారో లేవగానే చూస్తాం, ప్రతి సంధ్యా సమయంలో కూడా చూస్తారు. ఆ రాత్రి అర్ధరాత్రి పదకొండున్నరకు లేచి చూసే, మీలో ఎవరైనా ఆ ప్రయత్నం చేస్తున్నారా అని. అందరూ హాయిగా నిద్రపోతారు. ఒక్కరున్నారు, ఒకే ఒక్కరున్నారు, వారే ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఎవరనేది వారికి తెలుసు, నాకు తెలుసు. అలాగే తెల్లవారుజామున కూడా చూశారు. ఎవరికి వాళ్ళు గెట్ రెడీ అవడంలో బిజీగా ఉన్నారు.
గెట్ రెడీ అవ్వడం అవసరమే, కానీ కాలం యొక్క ప్రభావాన్ని, కర్మ ఎప్పుడు దేన్ని అనుగమించాలి అంటే కాలాన్ని అను అనుగమించాలి. కర్మ చాలా చిన్న విషయం, తాత్కాలికం. మనమందరం సాధారణంగా ఏ సుఖ దుఃఖానుభవాలైనా కర్మ మీద తోసేస్తూ ఉంటాం. అంతా నా కర్మండి అంటూ ఉంటాం, లేదంటే అంతా వాడి కర్మండి అంటూ ఉంటాం. దీనికి ఒక చిన్న ఉదాహరణ మీకు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. కర్మ అనేది నిజంగా బంధమేనా అంటే, మిమ్మల్ని ఒక డైనింగ్ హాల్లో ప్రవేశపెట్టారట యాభై మందిని. కాకపోతే ఒక నియమంతో ప్రవేశపెట్టారు. ఏమిటయ్యా, మీరు చెయ్యి ముడుచుకుని తినటానికి అవకాశం లేదు. భోజనానికే వెళ్ళారు, కానీ చెయ్యి ముడుచుకుని తినటానికి అవకాశం లేదు. ఒక పెద్ద స్పూన్ గరిట చెయ్యి ముడుచుకోవడానికి వీలు లేకుండా ఇక్కడి నుంచి చివరి దాకా కట్టేశారు. వెళ్ళి భోజనం చేయమన్నారు. ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఎదుటి వాళ్ళకి పెట్టి
ఒకరికొకరు సహకరించుకున్నట్లయితే అప్పుడు అది బంధం కాదు, అవునా కాదా? కానీ ఇలాంటి పనులు మన జీవితంలో బాగానే ఐడియాలు వస్తాయి. ఎదుటి వారికి మీరు తస్మాత్ బుద్ధేస్తు ఆత్మనిగా ఉండటానికి ఎప్పుడన్నా సహాయం చేశారు? చెయ్యాలి అంటే మీరుండాలి ముందు అలాగా. కాబట్టి జ్ఞాన మార్గం అంటే ఏమిటయ్యా, నీ బుద్ధి ఎప్పుడూ ఆత్మస్థితిలో ఉండాలి, ఎదుటివాడిని ఆత్మస్థితిలో ఉంచడానికి సహాయం చేయాలి. ఇదే శాశ్వతమైనటువంటి సేవ. దీన్ని స్పిరిచువల్ సర్వీస్ అంటారు. మిగిలినవన్నీ సోషల్ సర్వీస్. అంటే అర్థం ఏమిటి? సేవ రెండు స్థాయిల్లో ఉంటుంది. ఒకరికి వ్యక్తిగతంగా సహాయం చేయటం, రెండు సమాజానికి సహాయం చేయటం. కానీ అవన్నీ తాత్కాలికంలే. ఆకలేస్తే అన్నం పెట్టవచ్చు, ఆ పూటకు సరిపోవచ్చు, మరలా సాయంత్రానికి మరలా ఆకలేస్తుంది. వస్త్రం ఇవ్వవచ్చు, ఆ వస్త్రం ఒక నెల, మూడు నెలలో, ఆరు నెలలో, సంవత్సరమో ఉపయోగపడవచ్చు. తర్వాత మరలా ప్రయోజనం లేదు. సరే కదా, వచ్చారు కదా అని అందరికీ ఒక ఏనుగునిచ్చి పంపించారనుకోండి, వాళ్ళు ఏమైపోతారు? ఆ ఏనుగును పోషించడానికి వీలు కాదు కదా. అందుకని మీ దగ్గర ఏముంటే అవన్నీ నేను ఇచ్చేశానండి, దానం చేశానండి, ధర్మం చేశానండి అనటం మంచిదే, సత్కర్మాచరణ మంచిదే. కానీ సత్వం సంజాయతే జ్ఞానం, ఆ సత్కర్మ ఆత్మజ్ఞానంలో స్థిరపడడానికే ఉపయోగపడాలి. మిమ్మల్ని అందరినీ నేను వ్యక్తిగతంగా పరిశీలిస్తున్నానండి. మీరు ఎలా నిద్రపోతున్నారో, మీరు ఎలా లేస్తున్నారో, మీరు ఎలా ఉంటున్నారో.
ఒక్కసారి ఒక మనిషిని చూసామంటే వారి పూర్వాపరాలన్నీ అర్థమైపోతుంటాయి. ఈ జన్మలో అసలు మీరు ఎక్కడ దాకా వెళ్ళగలరో కూడా రెప్పపాటులో చెప్పేయవచ్చు. ఆత్మజ్ఞానం ఎంత సులభమయ్యా అంటే శంకరులు అంటారు, వడగళ్ళు సముద్రంలో కలవడానికి పట్టినంత సులభం అంటారు. సముద్రంలో వడగళ్ల వాన పడిందట. వడగళ్ళు సముద్రంలో కలిసిపోవడానికి ఎంత టైం పడుతుంది? పడిన వెంటనే అయిపోతుంది. అలాగే సద్గురు దర్శన మాత్రము చేత ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. మీరు వడగళ్ళ లాంటి వాళ్ళు, సముద్రం లాంటి వాళ్ళు సద్గురువు. కలిసిపోవడం అనేది నీ చేతిలోనే ఉంది తప్ప కలుపుకోవడం అనే లక్షణం సముద్రంలో ఎప్పుడూ ఉంది. ఒకప్పుడు ఉంది, ఒకప్పుడు లేకపోయింది. కాబట్టి మీరు వడగళ్ళుగా తయారవడంలోనే టైం ఎక్కువ పడుతుంది, కలుపుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది. ఎవరికి వాళ్ళు మీ తెలివి, మీ బుద్ధి ఎప్పుడూ ఆత్మస్థితిలోనే ఉంచాలి. ఏ వ్యవహారంలో అయినా ఉండనివ్వండి, ఎప్పుడూ అక్కడే ఉంచాలి. అందుకని ఆశ్రమాలన్నీ కూడా భగవద్గీత ప్రమాణంగా మానవులను స్థితప్రజ్ఞులుగా తయారు చేయడానికే ముందు ప్రాధాన్యతనిస్తాయి. ఎందుకని? ఆ స్థితప్రజ్ఞత్వం లేకపోతే ఈ ఆత్మభావం నిలబడదు. కాబట్టి మానవ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది ప్రజ్ఞ అనేటటువంటి లక్షణం. ఈ ప్రజ్ఞ అనే లక్షణం దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిర్విషయం మనః అనేటటువంటి లక్షణం ఉంటుంది. ఎవరికైతే నిర్విషయం మనః అనే లక్షణం ఉంటుందో నిద్ర నిర్వాణంగా మారుతుంది. మీ నిద్ర నిర్వాణంగా ఉందా లేదా రాత్రి పరిశీలిస్తూ ఉన్నాం. పదకొండున్నరకు లేచాం, పదింటికే పడుకున్నాం, పదకొండున్నర కల్లా లేచి చూసా, మధ్యలో ఒకటిన్నరకు లేచి చూసా, మళ్ళీ మూడున్నరకు లేచి చూసా, మళ్ళీ నాలుగింటికి లేచి చూసా, నాలుగున్నరకు లేచి చూసా. ఎవరెవరి నిద్ర ఎలా ఉందో చూడండి. మీలో మీరు ఆలోచించుకోండి, నిద్ర నిర్విషయంగా ఉందా, నిర్వాణంగా ఉందా, నిద్ర సమాధి స్థితికి చేరిందా? నిద్రలో నుంచి మేల్కోవడం అంటే ఆత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందటం. ప్రతిరోజు నిద్రను నిర్వాణ స్థితిలో అనుభవించిన వాడికి ఆత్మ సాక్షాత్కార జ్ఞానానికి ఏళ్ళు పూళ్ళు అవసరంలా. ఆ రోజు కళ్ళు తెరిచి చూశాడంటే ఆత్మ సాక్షాత్కార జ్ఞానమే. అది జ్ఞాన మార్గం, అత్యంత సులభమైనటువంటిది, అనుసరిస్తే జీవిస్తే. కాబట్టి మీరు సద్గురు దర్శనానికి వచ్చారు. సద్గురు దర్శనం అనేది సముద్రంలో వడగళ్ళు కలిసిపోవడానికి వీలైనటువంటి సులభమైన మార్గం. అటువంటి స్థితిని మీరు ఇవాళ భగవాన్ బాబా వారి శత జయంతి సందర్భంగా అందరూ ఆత్మజ్ఞానాన్ని పొందాలనే మంచి లక్ష్యాన్ని, ఉత్తమ లక్ష్యాన్ని మీ జీవితంలో తీసుకుని వెళ్ళాలని ఆశిస్తూ.